Khammam జిల్లా రూరల్ మండలం ఎదులాపురం మున్సిపాలిటీ సాయి ప్రభాత్ నగర్ ఎన్నికల ప్రచారంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఫిబ్రవరి 11న జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో 32 డివిజన్లలో మొత్తం కైవసం చేసుకోబోతున్నామని అన్నారు. ప్రజల దీవెనలతోనే అధికారంలోకి వచ్చామని, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. గత దొరల పాలనలో పేదలు అనేక ఇబ్బందులు పడ్డారని మండిపడ్డారు. మాయమాటలు చెప్పేవారిని నమ్మబోవద్దని, ప్రజల దీవెనలు కాంగ్రెస్ బలపరిచే అభ్యర్థులపై ఉంచి గెలిపించాలని పొంగులేటి కోరారు.
సభకు నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో ఎన్నికలు ఏవైతే రేపు 11వ తారీఖు జరుగుతున్నాయో, వచ్చే నెల 11వ తారీఖు నాడు ఆ ఎన్నికల సందర్భంగా నా సొంత నియోజకవర్గమైన పాలేరు నియోజకవర్గంలోని ఎదుల్లాపురం మున్సిపాలిటీ నుండి 5, 6 డివిజన్లలో కొన్ని గంటల క్రితం వేలాది మంది కాంగ్రెస్ పార్టీ అభిమానుల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారానికి శంఖారావం పూరించాం. దీంట్లో భాగంగా 5వ డివిజన్ నుంచి బానోత్ ప్రసాద్ గారు, 6వ డివిజన్ నుంచి వేమిరెడ్డి శివాదేవి గారు, ఇద్దరిని మీ అందరి కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడ అభ్యర్థులుగా నిలబెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న 5వ డివిజను ప్రముఖ నాయకులు, కార్యకర్తలకు, 6వ డివిజన్లోని ప్రముఖ నాయకులు, కార్యకర్తలకు, నా తోబుట్టువులైన ఆడబిడ్డలు, అన్నదమ్ములకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు శిరస్సు వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఈ ఎన్నికల్లో ఎదుల్లాపురంలో 32 డివిజన్లు ఉన్నాయి. ఈ 32 డివిజన్లో అన్నం తినేటప్పుడు ఒకటో అరో మెతుకు ఎట్లయితే కింద పడుతుందో ఒకటో అరో మెతుకు జారి పడాలే తప్ప నాకు తెలిసి ఈ ఎదుల్లాపురంలోని 32 డివిజన్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. నాకు పూర్తి నమ్మకము, విశ్వాసము ఉంది. మీ దీవెనలతో ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రజానికంతో పాటు పట్టణ ప్రాంతంలో ఉండే ప్రతి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అభివృద్ధిని కూడా ఎక్కడా కుంటు పడకుండా ప్రతి పేదవాడికి అందిస్తున్న సంగతి మీకు తెలియంది కాదు. ఆనాటి ధనిక తెలంగాణ రాష్ట్రంలో దొరల పాలనలో పేదవాడికి ఎన్ని ఇబ్బందులు కలిగాయో మీకు తెలియంది కాదు. కేవలం వారి స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం, వారి అకౌంట్లు నింపుకోవటం కోసం కార్యక్రమాలు చేపట్టారే తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా, పేదవాడికి భరోసా ఉండే విధంగా, పేదవాడికి అండదండలుగా ఉండే విధంగా ఆనాటి ప్రభుత్వ పాలన జరగలేదు.
రెండు పర్యాయాలు మాయమాటలు చెప్పారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చేంత వరకే మాయమాటలు చెప్పారే తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత వారి స్వలాభం కోసమే, వారి స్వార్థం కోసమే పనిచేయటం సరిపోయింది. దానికి నిదర్శనమే కూలిపోయిన కాళేశ్వరం లాంటి లక్షలాది కోట్లతో కట్టిన ప్రాజెక్టులు. అదే మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం పేదవాడికి అండగా ఉంటానని చెప్పి పేదవాడి సంక్షేమాన్ని మర్చిపోకుండా నిత్యము పేదవాళ్లలోనే ఉంటూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిరంతరము పేదవాడికి అండదండలుగా పనిచేస్తుందని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. ప్రతి ఇంటికి అర్హులైన పేదవాళ్లకి రేషన్ కార్డులు కొత్త ఇచ్చాం. పాత రేషన్ కార్డులో ఎవరి పేరైనా లేకపోతే కొత్త పేరు చేర్చాం. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం అర్హులైన నా పేద ప్రతి కుటుంబానికి ఇస్తున్నాం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాం. పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు ఆనాటి 10 సంవత్సరాల పాలనలో పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం కూడా లేకపోతే పేదవాడికి ఇల్లు ఇస్తే నాకేం కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే 1,00,000 కోట్లు కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడికి ఇల్లు ఆనాటి ప్రభుత్వంలో ఇలా. కానీ ఈ పేదోడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంవత్సరమే 4.5 లక్షలు ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్లతో ఇచ్చాం. మన ఎదుల్లాపురం మున్సిపాలిటీలో కూడా 587 ఇళ్ళు ఇచ్చాం. ఇది మొదట విడతే రేపు ఏప్రిల్ నెలలో మళ్ళీ ఇస్తాం. ఇంకా 3 సార్లు అర్హులైన పేదవాళ్లందరికీ ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఉచితంగా 4 విడతల్లో ఇస్తాం. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా నా ఎదుల్లాపురం మున్సిపాలిటీలో కూడా అర్హులైన పేదవాళ్లకి ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు ఇంకా ఉన్నారు. ఆ అర్హులైన పేదవాళ్లకు కూడా ప్రభుత్వ భూముల్లో వాళ్ళకు కూడా ఇళ్ల స్థలం ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
అంతేకాదు, మౌలిక వసతుల్లో భాగంగా డ్రైన్లు, సిమెంట్ రోడ్లు ఈ ఎదుల్లాపురంలో ఇప్పటికే కనీ విని ఎరగని రీతుల్లో వేశాను. రాబోయే రోజుల్లో ఈ ఎదుల్లాపురం మున్సిపాలిటీని రాష్ట్రంలో రోల్ మోడల్ మున్సిపాలిటీగా చేసే బాధ్యత నాదే. మీ దీవెనలతో శాసనసభ్యుడిని అయ్యాను. మీ దీవెనలతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి మంత్రిని అయ్యాను. ఇళ్ళిచ్చే మంత్రిని నేనే, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని నేనే. కాబట్టి నా పేద కుటుంబాల్ని, నా తోబుట్టువుల్ని, నా ఆడబిడ్డల్ని ఈ ప్రభుత్వంలో 100కి 100% పేదోడి కష్టం తెలిసిన మీ ఇంటి పెద్ద కొడుకు సీనన్నగా ప్రతి ఒక్క కష్టాన్ని నా కష్టంగా భావించి మీకు నిత్యము అందుబాటులో ఉంటూ మీకు అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3, 4, 5, 6, 25 డివిజన్లలో ఖమ్మం సూర్యాపేట రోడ్డుపై నాయుడుపేట హనుమాన్ గుడి నుండి వార్తా ఆఫీస్ వరకు డ్రైన్లు, డివైడర్లు, సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఖమ్మం మహబాద్ రోడ్డుపై నాయుడుపేట హనుమాన్ గుడి నుండి నాయుడుపేట బైపాస్ సర్కిల్ వరకు 4 లైన్ల రోడ్లు, మొదటిది 6 కోట్లు, రెండవది 4 కోట్లు, అంతర్గత సిమెంట్ రోడ్లు 39, 5 కోట్ల 8 లక్షలు. Khammam Suryapet R&B road నంది యోగానంద సాయి ఆశ్రమం వరకు 1,50,00,000 రూపాయలు, సీసీ డ్రైన్లు 116 లక్షలు, Mahabad cross road junction Indiramma colony park అభివృద్ధి వరకు 73 లక్షలు, అంగన్వాడీ భవనాలు 4, 61 లక్షలు. రమారమి ఈ డివిజన్లలో గడిచిన 2 సంవత్సరాలలో 19 కోట్ల 74 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. అంతేకాదు, ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే మున్నేరు వాగు పొంగి ఈ ప్రాంతంలో అనేక ఇళ్లు మునిగాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని శాశ్వత పరిష్కారం కోసం 680 కోట్ల రూపాయలతో యుద్ధ ప్రాతిపదిక మీద రిటైనింగ్ వాళ్ళు కడుతున్నాం.